ప్రస్తుతం మెగా ఫ్యామిలీ అభిమానులకు ఆనందానికి హద్దులు లేవన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు విజయ డంకా మోగించడం, దీంతోపాటు కూటమిని కూడా సునాయాసంగా అధికారంలోకి జనసేన తీసుకురావడంతో ఫ్యాన్స్ ఉప్పొంగిపోతున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan సినీ ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాలుగా పలు రకాల వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వీటిపై ఆయన తల్లి అకిరా రేణుదేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. అకిరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలనేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమై అవుతారని కూడా చెప్పిన విషయం తెలిసిందే. ఆ వ్యాఖ్యలు వైరల్ అయిన విషయం తెలిసిందే. ఓ pan India love action story కూడా రెడీ చేస్తున్నారట akira nandan కోసం. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan కోసం ఆయన పెదనాన్న మెగాస్టార్ Chiranjeevi గారు ఒక సంచలన నిర్ణయం తీసుకుని రంగంలోకి దిగారట. వెంటనే సినిమా స్టార్ట్ చేసే విధంగా ప్లాన్ చేశారట Chiranjeevi గారు. మరోవైపు బాలకృష్ణ గారి కొడుకు మోక్షజ్ఞ సినీ ఎంట్రీ కూడా ఉండడంతో అకిరాని లాంచ్ చేసే టైం వచ్చిందంటూ మెగాస్టార్ Chiranjeevi గారు సంచలన నిర్ణయం తీసుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీంతో ఫుల్ షాక్ ఉన్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు ప్రస్తుతం Viswambhara సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.